ఇంత డైనమిక్ మొగుడు దొరికినందుకు ఈ కాలనీలో నా గురించి ఏమనుకుంటున్నారు ఆ ఇలాంటి మెధవతో ఎలా కాపురం చేస్తున్నావు అని అడుగుతున్నారు నెల్లూరు నాయుడమ్మని అని నరుకుతా అంటే అవును బస్సు ఎనిమిది ఇంటికన్నావు తొమ్మిదిగా వస్తుంది నువ్వు టైం మెయింటైన్ చేయవా చేయిం మీ ఆయన చేయించడా ఇది చేయించే మొహలా కనిపించిందా నీకు ఇది మా పుట్టించే వాళ్ళు చేయించింది అమనియమ్మా దొంగ దొంగ అయ్యో తొలి పో యాయా అడుదు సునేలు మడుకునా వే నల్లు ఉరు నరుకు దన్ ఫటాఫట్ ఇదిగో పిండి నీ గొలుసు థాంక్స్ నువ్వేం దొంగరా బాబు ఇలా దొరికిపోయావు ఏయ్ డెమోన్స్ట్రేషన్ కోసం మనోడ అరేంజ్ చేసిన నకిలీ దొంగిడి దొరకయ్యా అక్కడ ఎరా ఏ హీరో ఈ రేంజ్ లో కొట్టలే సార్ సార్ కాస్త ఎక్కువ డబ్బులు ఇప్పించండి సార్ యా దెబ్బకింత రేట్ ఏనా ఉందా మీ యూనియన్ లోనే సార్ మాది చాలా పవర్ఫుల్ యూనియన్ సార్ అయిపోయి అయితే ఫుల్గా చేస్తాం బాబు శబాష్ రాజ్ యువరాజ్ మన కాలనీకే హీరో సివిల్ ఇంజనీరింగ్ చదివినా సరే ప్రతి ఆదివారం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నాడు అన్నమాట రోజు మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం మీరు స్టైల్ గా మెళ్ళో చైన్ లే వేసుకుని టింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్తుంటే దొంగోడు వచ్చి చైన్ లాక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి దొంగ దొంగ నా చైన్ తీసుకెళ్ళాడు నా చైన్ తీసుకెళ్లాడు అరవటం కాకుండా వాడిని చేజ్ చేసి అటాక్ చేసి చైన్ ఎలా తీసుకోవాలో మనకి ప్రాక్టికల్ గా చేజ్ చూపించాడన్న మాట దీని వల్ల మీకు తెలిసిన నీతి ఏంటిగానో రోడ్డు మిస్టర్ పారిపోతాడు నెక్స్ట్ సండే నీ ప్రోగ్రామ్ ఏంటి నాన్న పిల్లల్ని కిడ్నాప్ చేస్తే ఏం చేయాలో చెప్తా పిల్లల్ని ఎందుకు కిడ్నాప్ చేయడం దీన్ని కిడ్నాప్ వెయ్యి రూపాయలు ఇస్తా పాటు పదివేలు ఇస్తా రెండు రాజీ వీక్ నీకు ఎవడైనా చేస్తే ఎలా కాపాడగల చెప్పాడు కదా ఒకసారి చూపించవా చూపి క్లియర్గా ఎన్నో ఏళ్ళ నుంచి విజాయితీ సేవ చేస్తున్న మీ నాన్నని లేనిపోని నిందలేసి ఉద్యోగం నుంచి వాళ్ళు నా ఉద్యోగం పోయినందుకు నాకు పోయినందుకు కానీ ఆ దుర్మార్గులు మాధవరావు గారు అమ్మాయిని చేసి ఆస్తి కాజేయాలని చూస్తున్నారు మా అబ్బాయి ఇంజనీరింగ్ ప్యాస్ అయ్యాడు మీ కంపెనీలో ఏదైనా ఉద్యోగం వేయించాలని మాధవరావు గారు అడిగే లోపలే ఆ నీచులు ఇంత పనిచేశారు నాన్నా నువ్వేం వరియవకు నేను అదే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాను ఆ గోపాల్ రావన్ ప్యాచ్ తో ఫుట్ ఆడుకుంటాను నథింగ్ డూయింగ్ ఈ ఫ్లైఓవర్ టెండర్ మన కంపెనీకి వచ్చి తీరాలి ఇంపాసిబుల్ అమ్మా నాన్నగారు ఏమో లంచ్ అంటే ఆ సక్సెస్ అయినా కూడా కోట్లతో కొనేస్తాడు వాడు బ్లడ్ సక్కర్ అమ్మా వాడు టెండర్ల కోసం బ్లెండర్లు చేస్తాడమ్మా ఆ రాక్షసులతో పెట్టుకోద్దామా అసలే ఆడపిల్లవి హలో హలో యలత కల్పనా చావ్లా కరణం మల్లేశ్వరి సానియా మిర్జా వాళ్ళకంటే ఇంచ్ ఇంచ్ కూడా తక్కువ కాదు ఈ మేడం త్రి నేనెవరో కాదు ముందు ఈవిడెవరో తెలుసుకోండి ఫారెన్ లో చదువుకుంది బిజినెస్ మేనేజ్మెంట్ లో గోల్డ్ మెడలిస్ట్ గ్రేట్ మాధవరావు గారి గ్రేటెస్ట్ క్వాలిటీస్ ముందు హలో దిస్ ఇస్ మై లాస్ట్ వార్నింగ్ లేడీస్ ని మీరే కాదు ఎవడైనా సరే ఎక్కడైనా సరే అండర్ ఎస్టిమేట్ చేస్తే తన దన్ ఫటాఫట్ మేడం మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది ఇచ్చి చూడండి ఇరగొట్టి చూపిస్తా నాకు కావాల్సింది మాటల మనిషి కాదు చేతల మనిషి నేనేం చేయగలను చూస్తే తెలియదు చేశాకే తెలుస్తుంది ఓకే ఆ టెని కాస్ట్ ఆ టెండర్ మీకొచ్చేలా నేను చేస్తాను నేను చెప్పినట్టు మీరు చేస్తారా షూర్ ఆ టెండర్ నాకు రావాలి అందుకు ఏమైనా చేస్తాను ఏం చేయమన్నా చేస్తారా ఏం చేయమన్నా చేస్తాను అయితే ఆ గదిలోకి গেলাম పదండి అసయ్యంగా గదిలోకి మేడం బిజినెస్ సీక్రెట్స్ ఈ బిల్లి పత్రాలందుకొ యు ఆర్ రైట్ కమ్ ఇన్ టింగ్ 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 తకబాయ్ వాడు గదిలోకి అని తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా ఆ లాక్ వెళ్తే మీ ఏం చేస్తున్నారు ఎక్కడ ఆడే లాక్ పోతే అసలు ఫాదర్ వా బ్రోకర్ మేడం మనం మీ టెండర్ వేసి ఎన్ని రోజులైంది నెల దాటింది ఓ నెల దాటిందా నెల దాటింది నెల తప్పింది కాకులకేస్తే కల జీకలకేస్తే జిల గువ్వలకేస్తే గుల గాలం వేస్తే గలగల గల దన్ దాని ఫటాఫట్ డౌటే లేదు మనకు బిడ్డ పుట్టే తీరుతుంది మనకి బిడ్డేంటి ఓ మీరు ఫారన్ రిటర్న్ కదూ అందుకే మీకు ఇది అర్థం కాలేదు ఇది మా అమ్మమ్మ నేర్పిన కాకా మంత్రం ఏదైనా మనసులో అనుకునే ఈ మంత్రాన్ని జపిస్తే ఆ జరగబోయేదాన్ని అలా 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 టీవీలో చూస్తున్నట్టు చూపించేస్తుంది ఒక్క ఫ్లాష్ తో మేడం హలో బాబ్జీ ఫోన్ పెట్టే లోపొచ్చేయొచ్చా ఫోన్ లోపల పెట్టాల్ ఆ రడే పోజే ఉండై క్లోజ్ అవండి త్రో కనిరా ఈ స్టాప్ ఇట్ వాట్ ఆర్ దిస్ ఫోటోగ్రఫీ మేడం కదా జస్ట్ వన్ ఫ్లాష్ ప్లీజ్ ఓకే ఓకే కమ్ ఆయిపోయింది నెక్స్ట్ కమ్ మేడం కమ్ కమ్ ఏ వాట్ కదా చూడండి hey one minute స్మైల్ ఎక్సలెంట్ ది బ్యా ఐ అలా బిస్కెట్ నానా డాబాల దగ్గర పిండి పిచ్చుకుతారే అలా పిచ్చుకుతున్నాడు అబ్బాయి మేడం కూర్చోండి కూర్చోండి చెప్తాను ఇప్పుడు ఉంగరం పోతే వచ్చుకుంటాను ఉంగరం ఉంగరం ఎంత ఎత్తికినా పోయింది తిరిగి రాదు బాబు హలో గాలి వాళ్ళ వచ్చి వడగాళ్ళ వెళ్ళిపోతున్నావు ఎవరయ్యా నువ్వు నేను నేనెవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అదేదో తొందరగా చెప్పాయా బాబు పని అయిపోద్ది నారాయణ నారాయణ ఈ నారాయణకి అర్థం ఏంట్రే బావా నువ్వు నారాయణారాయణేమో ఏంట్రా మొత్తం మీద మేడం కాక పట్టేసావు కాక కాక ఏంట్రా అదేరా అమ్మాయి అందంగా ఉంది అది కాక ఆస్తి బాగా ఉంది అంతేకాక నువ్వు అమ్మాయిని కసాపిస్తా నొక్కేసావు అది కాక ఆపరా కెమెరా చూస్తుంటే మీ ఇద్దరు జంట ఉంది కాక లక్ష్మి కన్స్ట్రక్షన్ తప్ప మనకి ఎవరు అడ్డలేదు जी नमस्कार है जी द ग्रेट लक्ष्मी कंस्ट्रक्शन कंपनी का एमडी यंग लड़की है जी आपका कंपनी का फ्यूचर क्या होता है जी फ्यूचर यंगस्टर्स का है जी ए छोटी तुम चिन्ना चापा है जी मालांटी आंटी चापा तो पेट को कोदू है जी गालम बेचते यंत పెద్ద चापैना आउट है जी अरे बेगर लांटी ऑफिसर्स नहीं डबल तो कोनी सेने जी आहाहा ईकनी कंपनी के बच्चे दी डबल कादू జబ్బులే జీ త్రిషా జీ బ్యాడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ టెండర్ మనకి రాలేదు సక్సేనా గారికి వచ్చింది కానీ ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను టెండర్ మనకే వచ్చింది బాయ్ ఏంటండి ఇలా జరిగింది గోపాల్ రావు ఆ ఆఫీసర్ కి నిన్న పొద్దున మనీ ఇచ్చాం కదా నిన్న పొద్దున మన లంచం ఇచ్చామా అదే ఆఫీసర్ నిన్న సాయంకాలం రిటైర్ అయిపోయాడు ఈ రాజుగాడు మనకంటే ముదురులా ఉన్నాడండి టండర్ తన్నుకుపోయాడు నాకు ఎందుకో త్రిష్ణ కూడా తన్నుకుపోతాడు అనిపిస్తుంది నూరు పూజ శక్కులు పచ్చి ఆ పన్ను చెయ్యి ఐ యామ్ సో హ్యాపీ ఐ యామ్ వెరీ ఎక్సైటెడ్ యు నో అవును టెండర్ సక్సెస్ నాకి కాకుండా మనకెలా వచ్చింది చెప్పు అదే చెప్తే అర్థం కాదు జీ చూపించాలి జీ చూడండి

సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్ నువ్వు అమ్మా నువ్వు మొన్ననే కదా వచ్చావు ఇంతమందిని ఎప్పుడు కలిసావు వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగావు దిగలా దింప మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ కెమెరా మ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి ఇదంతా మోసం తెలుగులో అలా అంటారా ఇంగ్లీష్ లో గ్రాఫే బాబు రాజు ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలున్నాయి

నేను అనుకున్నా మీరు కంగారు ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీ గారితో డిస్కషన్ ఇది చూడు మదర్ ఇది చూడండి అమారే రాజీవ్ గాంధీ సార్ సే రాజకీయ చర్చలు ఈ మతిపోయే ఫోటో ఇది చూడు అన్నగారు నందమూరి తారక రామారావు గారితో మంచనాలు వాట్ ఫాదర్ హౌ ఇస్ మై థాట్స్ ఇవే ఫోటోలు త్రిషా అవిష నాకు చూపిస్తే నువ్వు పుట్టక ముందే పోయినోళ్లతో దిగిన ఫోటోలు చూసి అని కాండ్రిచ్చి ఒకను ఉమ్మేస్తా ఉమ్మేస్తే ఖర్చు పెట్టుకెళ్తాడులే ఆ గాడి ఎక్కడా అల్లూరి సీతారామ రాజు లాల్ బాదు ఫోటో దిగుతున్నాడు ఇల్లు ఎక్కడ దొరికారా బామ్మర్ది దొరికారా అక్క నా గోవింద గోవింద గోవింద్ పుట్టారా బా ఆ నారాయణరావు గడి అడ్డు తొలికి కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజుగారి దిగాడు రా అసలు ఈ రాజుగారు ఎవడో తెలుసుకోవాలిరా నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది ఇంకా తేల్చుకోవడం ఎప్పుడు బామ్మ ఒక్కసారి పైకి చూడరా చూశాను అరే నీకు ఇప్పుడు ఒక త్రిల్ అయ్యే సీన్ చూపించను సీనా ఏంటది త్రిష లేకుండా రాజు ఒంటరిగా వస్తూ ఉంటాడు అతని మీదకి ముందు ఇసుక పడుతుంది ఆ తర్వాత ఇంటి కింద ఆ తర్వాత పెద్ద బుట్ట నువ్వు చెప్పిన సీను పాదు మిస్టర్ నీ మీద నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి డౌట్సా ఎస్ నువ్వు చేయాల్సిన పని ఒకటి కూడా చేయడం లేదు ఏంటి అంత మాట సార్ సింఫనీ బిల్డింగ్ మ్యాటర్స్ మూవ్ చేశాను ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ స్టడీ చేస్తున్నాను అలాగే న్యూ మిలీనియం కంపెనీ కూడా నో ఎక్స్‌ప్లనేషన్స్ వాట్ ఇస్ యువర్ ఏజ్ వాట్ నీ వయసు ఎంత వయసు నీ వయసులో ఏం చేయాలో అది చేయడం లేదని నీకు తెలియదా అర్థం కావట్లేదు డీటెయిల్ గా చెప్తే నేనేది చెప్పను చేసి చూపిస్తాను ఈ కంపెనీలో చేరి ఎన్ని రోజులైంది నెల దాటింది ఆ నెల దాటిందా నెమ్మళ్ళకేస్తే నెల కంగారు కేస్తే కాల వయసుకు వేస్తే వల తలుపులు వేస్తే తలతల దన దన్ ఫట ఫట్ డౌట్ లేదు లవ్ బిడ్డ పుట్టి తీరాల్సిందే లవ్ బిడ్డ అవును లవ్ బిడ్డ నాకు పుట్టింది నీకు పుట్టలేదా దన దన్ ఫట ఫట్

ఇంటికెళ్ళడానికి నాకు నువ్వు తోడుంటావు అనుకున్నా కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజు ఉన్నాడుగా ఏ పిల్లలు ఇప్పుడు నేను రాజుని గాను తెలంగాణ గుండగాన్ని ఎలా మన ప్రోగ్రామ్ యాదు ఉంది కదా గట్ల మీరు ఆడుకుంటుంటే నేనుగా గుండెగా వస్తా నిన్ను కిడ్నాప్ చేస్తా గప్పుడు మీరేం చెయ్యాలి ఇంకా మట్టిని తీసిన కన్నలో కొట్టాలి రెడియా అరే భయ్ రాజు అచ్చమ్మ తెలంగాణ గుండెలేక మాట్లాడబడుతుంది అవు మలా మనం ఏ గట్టలో ఉంటామో గట్లనే మాట్లాడతాం రెడియా రోడ్ మీద సర్కస్ ఫీట్స్ చేస్తున్నావా నీ సోకు మీద నిప్పుల వానవాడ ఎన్ని వంకలు తిరుగుతున్నావే నీ అవుగాని గిదొక్కడి చెప్పు గా కారెక్కి పొగ రెక్కిందా లేక పొగ రెక్కినాక రాస్కల్ రాసుకెళ్ళ గట్లనే నువ్వేగా రాస్కెళ్ళ మనం కందుకే రాసుకెళ్ళినా నిన్ను నిన్ను నా సిస్టర్ తో చెప్పానంటే సిస్టరా డస్టరా చెప్పుకోపోవే మనతో పెట్టుకుంటేలే టాప్ టాప్ లేస్తది నీది నీ సిస్టర్ ది చల్ చల్ నా సైకిల్ ని గుర్తు పాన్ సో పెనాల్టీ కట్టు చల్ నికాల్ పెనాల్టీయా ఇదేంటి కొత్త టెక్నికా నీ టెక్ నిక్ దింపడానికి టెక్నిక్ లో దాకందుకే డొక్కుదానా అరే